పనే దైవం, వర్క్ is worship.
ఇక్కడ ఈ ఊరు ఎట్లుందంటే, ఇగో ఇది చేపల చెరువు, రొయ్యల చెరువు, ఏదో చెరువు, ఆ పక్కన ఇల్లు, మళ్ళీ వెంటనే ఆ పక్కన ఇల్లు ఉంటే మళ్ళీ ఒక కాలనీ, ఇట్లా ఒక రోడ్డు ఉంది, సీసీ రోడ్డు, మళ్ళీ తర్వాత ఇక్కడ ఒక ఇల్లు, మళ్ళీ అక్కడ ఒక చెరువు, చేపల చెరువు. అంటే ఇళ్ళ మధ్యలో పొలాలు ఉంటాయి మనకు యూజువల్గా మన ఊర్లలో. ఇక్కడ ఇళ్ళ మధ్యలో సరదాగా చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉన్నాయి. సో అట్లా సస్యశ్యామలంగా సమృద్ధిగా ఉంది ఈ ఊరు, కలగంపూడి అనే గ్రామం. ఇక్కడ ప్రజెంట్ మనం ఎక్కడికి వచ్చినామంటే కలగంపూడి ఆంధ్ర పిండి వంటకాలు, వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు, ఇదేనా శ్రీ Lakshmi గారు, Sri Anjaneya Swagruha Foods అనే దగ్గరికి రీసాన తీసుకొచ్చిండు. మనం అన్నతో కలిస్తే కొత్త కొత్త విషయాలు చెప్తూ ఉంటాడు, నేర్చుకోవచ్చు, కొత్త వాళ్ళని కలుస్తూ ఉంటామని చెప్పినాం కదా. సో ఆ ప్రాసెస్లో ఇప్పుడు ఇక్కడ Lakshmi గారు అనే ఆవిడ, మన రాధ గారు ఎవరైతే మేము వచ్చి కలగంపూడిలో వాళ్ళ ఇంట్లో ఉన్నామో ఆవిడకి తెలిసిన ఆవిడనట. సో ఆమె తన సొంతంగా ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తుందో నాకు డీటెయిల్గా తెలియదు, ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తాం, మాట్లాడదాం ఆమెతోటి. ఒక స్వీట్స్ తయారు చేసి ఇంట్లో అమ్మడం అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఆమె కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఒక ఆల్మోస్ట్ ఒక స్మాల్ సైజ్ ఇండస్ట్రీ లాగా తయారై యూఎస్కి, యూకేకి, ఫారిన్ కంట్రీలకి పంపించడం, మన తెలుగు వాళ్ళకి స్వీట్స్ పంపించడం, లేకపోతే ఇక్కడ షాప్స్లో ఇచ్చి షాప్స్లో అమ్మడం, ఇవన్నీ జరుగుతున్నాయట. ఒక బిజినెస్ లాగా తయారైంది. సో ఆమెను కలిసి మాట్లాడదాం అని అంటే మేము ఇక్కడికి వచ్చినాము. ఒకసారి ఆమె ఇంకా రాలేదు, ఆమె ఆన్ the వేలో ఉంది. ఈ లోపల మనం ఒకసారి ఇదంతా తిరిగి చూపిస్తాం ఎట్లుందో అనేది. ఇక్కడ అంటే నేను ఎప్పుడు ఇట్లా స్వీట్స్ తయారీది చూడలేదు. అంటే ఎవరికి వారు బిజినెస్ పెడతారు, స్టార్ట్ చేస్తారని తెలుసు, కానీ దాన్ని లైవ్గా చూడలేదు. ఒకసారి చూద్దాం. లడ్డు అమ్మ ఇది బాగుంది, కారం ఉంది. మిషన్, అది మిషన్లో వేసి, ఓ ఓ టెక్నాలజీయా, అదే కొట్టుడు కాదు, డైరెక్ట్ అదే వేస్తుంది.
చుక్క చుక్కల్లా.
చూపి చూపి మంచిగా చూపి. ఇక్కడ ఇది మెను, ఇక్కడ స్వీట్లు తయారవుతున్నాయి. అక్కడ రీసాన్న కూర్చున్నాడు, వెయిట్ చేస్తున్నాడు ఆమె Lakshmi గారు రావడానికి. తర్వాత ఇది వాళ్ళది కుటీర పరిశ్రమ అంటారు దీన్ని తెలుగులో, ఫ్యాక్టరీ లాంటిది. ఇక్కడ కూడా జరుగుతున్నాయి. లోపల ఏమేమి ఉన్నాయి చూద్దాం. అండ్ ఇక్కడ సరదాగా చెప్పిన కదా ఇందాక, ఇక్కడ ఇంకొక చేపల చెరువు, రొయ్యల చెరువు, ఏదో చెరువు ఉంది. నమస్తే,
ఈవిడే.
ఏమేనా? Okay okay.
అంటే ఈ చిన్న పల్లెటూరులో ఇట్లా ఒక జర్నీ స్టార్ట్ చేయాలని మీకు ఎందుకు అనిపించింది? ఎన్ని ఏళ్ల క్రితం స్టార్ట్ చేశారు?
ఒక 24 సంవత్సరాలు అవుతుంది.
24 సంవత్సరాలు.
అంటే కొంచెం ఇంట్లో పరిస్థితిని బట్టి కొంచెం గడవటం కష్టం అనిపించింది.
అచ్చా.
సరే మన చుట్టుపక్కల వాళ్ళందరూ కొంచెం సపోర్ట్ చేశారు, ఇలా చేయండి బాగుంటుంది, ఎక్కడో చేస్తున్నారు, నెమ్మదిగా లైన్ అవుతుంది, కొంచెం చేసుకుని చూడండి అన్నారు. సరే చూద్దామని ఇంకొక ఆవిడే నేను, శాంతకుమార్ అని ఉంటారు, ఆవిడే నేను కలిపి మొదలెట్టాం.
ఇప్పుడు కలిసి వచ్చాము అవన్నీ ఊరికి వచ్చి వచ్చి హాయ్ చెప్పాము.
సేల్స్ చేసుకుంటే సరే అని చేసుకుందాం అనుకుని ఇద్దరం చేసుకున్నాం. నింపాదిగా కొంచెం కొంచెం అలా బాగా వచ్చింది. క్రమేపీ మన ఐటమ్స్ నచ్చుతాయి, కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం కదా, దాన్ని బట్టి అందరూ బయట రాష్ట్రాలే కాదు మన జిల్లాలే కాదు ఎవరికి ఏది కావాల్సిన ఇంకా ఫోన్లో ఆర్డర్ చెప్తే దాని ప్రకారం మేము పంపుతాం. ఇంటికి వచ్చి పట్టుకెళ్ళిపోవాలి, పట్టుకెళ్ళిపోతారు.
ఓకే.
అంతా ఆర్డర్. ఇంకా మనం ఏమి స్టాక్ పెట్టేసి 4-5 రోజులు 3-5 రోజులకి చేసి పెట్టవలసిన లేదు.
ఆర్డర్ చేసిన వాళ్ళకి
అంటే ఫ్రెష్గా తయారవుతాయి,
అంతే అండి. ఇంక ఈరోజు
చేసి పంపుతారు.
వెళ్ళిపోతాయి.
చేసిన ఇంకా ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతే రేపు పొద్దుటికి వెళ్ళి ఏమన్నా ఉంటే రేపు పొద్దుటికి వెళ్ళిపోతారు.
అంటే ఆర్డర్ వస్తేనే చేస్తారా లేకపోతే?
అంటే ఇప్పుడు చేస్తుంది
మినిమం ఇంచుమించు వచ్చే పట్టుకెళ్ళిపోతా, ఇంచుమించు కావాల్సిన వాళ్ళు కూడా కొంచెం కొంచెం కావాల్సిన వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఇంకా
అయితే ఇది చూస్తే కనిపిస్తుంది. అయితే ఎవరికి తెలియని కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా ఆడవాళ్ళకి ఏది చేత కాదు, ఇంట్లో ఉంటే సరిపోతుంది, ఇవన్నీ మీకు ఎందుకు, ఇట్లాంటి ఏమన్నా ఒక విమర్శ ఏమన్నా వచ్చిందా మీకు, ఎందుకు చేస్తారు ఇదంతా?
<laughs> <chuckles> ఏం నిలబడుతుంది ఏంటి ఎంతవరకు ఉంటుందో చూద్దాం అనుకునేవారు కొంతమంది. సరే దేవుడి దయ ఉందనుకోండి, మనం ఏదో దయ చూపారేమో, మనం కూడా కొంచెం ముందుకు వెళ్ళడంతో బాగా వచ్చింది.
<laughs> ఇంకొకటి ఒక చిన్న మిస్కాన్సెప్షన్ ఏముందంటే, ఇంగ్లీష్ వస్తేనే డెవలప్ అవుతాం, కమ్యూనికేషన్ స్కిల్స్ రావాలి, ఒక మేనేజ్మెంట్ స్కూల్లో చదివిన తర్వాతనే వ్యాపారం ఎలా చేయాలో తెలుస్తుంది.
<chuckles> <chuckles>
అటు కాకుండా మీరు నిన్న రాత్రి ఒక మాట చెప్పారు, అసలు 25 ఏళ్ళ క్రితం ఏమీ వచ్చేది కాదు, ఏదైనా చిన్న స్వీట్ చేయాలన్నా
సరోజనమ్మ గారిని అడిగి కేకేసి ఆ పాకం ఏదైనా తేడా వస్తే <chuckles> నేర్చుకున్నాం.
అడిగి కేకేసి ఆమె చెప్పేది. అట్లా మీరు చాలా నేర్చుకున్నారని.
చుట్టుపక్కల వాళ్ళ సపోర్ట్, చుట్టుపక్కల వాళ్ళ సపోర్ట్ బాగుందండి.
ఒకసారి లోపలికి వెళ్దాం పదండి.
అంటే మీ పక్కన వాళ్ళు.
<chuckles>
సో ఏమేమి నేర్చుకున్నారు మీ అవగాహనలో? అంటే మీరు కుట్లు అల్లికలు నేర్చుకున్నారు, స్టిచ్చింగ్ చేశాను.
ఫస్ట్ కుట్లు కూడా కుట్టిద్దని, లేస్ కుట్టిద్దని, మిషన్ కుట్టిదని, ఎంబ్రాయిడరీ వర్క్ చేసేదని. మనకేంటంటే కొంచెం పరిస్థితి ఏంటంటే చెరువులు చేసేది దెబ్బతిన్నారు.
అచ్చా, ఓకే.
దాన్ని బట్టి ఇంట్లో కొంచెం పిల్లలు ఎదిగొచ్చేసరికి కొంచెం ఇబ్బంది పడ్డాం, ఉన్నాయి అయ్యో కొంచెం లాస్ అయ్యి ఇబ్బంది అయ్యి అమ్మేస్తే ఇంకా సరే గడవని పరిస్థితి ఏం చేయాలో పరిస్థితి అనేసరికి ఏదో చుట్టుపక్కల సపోర్ట్ మీద చాలా బాగుందండి. చాలా చక్కగా వాళ్ళే సపోర్టు, ఒక 2-3 సంవత్సరాల వరకు చాలా సపోర్ట్ చేశారు. చాలా
రోజు ఎంతమందికి పని ఉంటుందండి మాక్సిమం?
ఇంకొకటి
25 మంది ఈవేళ కొంతమంది సెలవులు రాలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క కార్యక్రమాన్ని బట్టి ఒక్కొక్కరు మిస్ అవుతూ ఉంటారు.
20. బట్ ఏదేమైనా నడుస్తూ ఉంది కార్యక్రమం.
ఈవేళ నడుస్తుందండి, పర్వాలేదు.
ఇప్పుడు అటు లోపలికి వెళ్దామా మీ కార్ఖానా?
వెళ్దాం.
ఇప్పుడు ఏదైనా పని చేస్తే చాలా మంది స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు కదా, మీకు అట్లా స్ట్రెస్ ఏమైనా ఉంటుందా?
ఉండదు. కొంచెం బాగా ఫ్లోటింగ్ ఉన్నప్పుడు కొంచెం ఏదో ఒక కొంచెం శ్రమ అనిపించింది, కానీ ఉత్తప్పుడు ఇంకేం అనిపించదు. ఇంకా అది ఆడవాళ్ళే మొత్తం.
తర్వాత పని చేసే వాళ్ళంతా ఆడవాళ్లే.
<chuckles> ఒక అబ్బాయి, మా అబ్బాయి మటుకు మిషనరీ అంతా ఆడు చూసుకుంటాడు.
<laughs>
ఈ మిషనరీ జంతికలు వేయటం, అప్పడాలు వేయటం, ఆ కోవా మటుకు మేమైనా వేసేసుకుంటాం, పర్వాలేదు.
అచ్చా.
ఆ కోవా పాలు పోసి మిషన్ గ్యాస్ వెలిగించుకోవడమే కనుక రన్ అయిపోతుంది.
సో టెక్నాలజీని ఇంత చిన్న
అవి అమ్మాయి చూసారు బాగా అక్కడ కార్బుంది కొడుతుంది, ఒక ఆవిడేమో కారపూస వేస్తున్నారు, అది చిన్నగా అది కొంచెం అయిపోతుంది.
అవును వేస్తున్నారా అంతా?
ఇవి అంటే కొంచెం కష్టం.
ఇవేం మిషన్లు అమ్మా? ఇవే మిషన్లు
జంతికలు కొంచెం చెకుడీలు ఇలా ఐటమ్స్ ఏమైనా ఉంటే ప్లేట్లు మార్చుకుని అలా పెట్టుకుంటాం.
అది ఆటోమేటిక్గా చేసేస్తారా?
ఆడే పెట్టుకోవాలి, మా అబ్బాయి పెట్టాలి అది ఆటోమేటిక్గా.
ఇప్పుడు ఒక నెలలో మీరు అందరికి ఎంత శాలరీస్ ఇస్తారమ్మా? మీ చేత ఎంతమందికి జీతాలు ఇస్తారు?
అంటే రోజుకి 250, 300 మినిమం.
ఒకరికి అలా రోజుకి 25 మందికి ఇస్తారు మీరు.
25 మంది
ఏ రోజుకి ఆ రోజు, వారం వారం
వారానికి ఒకసారి అని చెప్పారు.
వారానికి ఒకసారి. కదే మాకు ఏంటంటే ఫ్యామిలీ లాగే ఉంటారు. మా మనుషుల్లో ఎప్పుడు చేరాలి. ఒక గంట లేట్ అయినా ఆ సరుకు అయ్యేదాకా ఉండి వెళ్ళటం మటుకే చాలా బాధ్యతగా ఉంటారండి.
బాధ్యతగా.
7 అయినా 8 అయినా మనం ఐటమ్స్ అంటే అర్జెంటుగా ఉంటుంది, అవ్వలేదు, అవ్వదు
బట్ అవి తర్వాత చూపిద్దాము.
ఈ ఊళ్ళో ఉన్న లేడీస్కి పని కావాలంటే ఇక్కడ ఎప్పుడూ ఉంటుంది పని.
కదా ఎప్పుడు ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు సెలవు అంటే ఏదైనా పనులను బట్టి కొంతమంది అలా దాన్ని బట్టి ఇబ్బంది ఉండదు.
రాలేకపోతే
ఎక్కువ మంది మీద ఒకరు రాకపోయినా ఇంకొకరు కవర్ చేసుకుంటున్నారు, పని అవుతుంది అంతేనే.
చాలా బాగుంది.
అసలు కదే మనుషుల్లో వాళ్ళు నేను ఉన్నాం ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం అందరం కలిసి.
తర్వాత ఇది
చక్కగా బయటికి వెళ్తూ ఉంటాం ఎప్పుడైనా.
అంటే మీరున్నట్టు మీ
ఓ ట్రిప్పులకు వెళ్తారా?
వెళ్తాం ఇలాగో దిండికనో అంతర్వేదనో, లేకపోతే పిల్లల్ని తీసుకుని చిన్నపిల్లలు
<laughs>
అంటే అందరూ ఎంప్లాయీస్ అందరు కలిసి,
కొంతమంది పిల్లలు అయిపోయినాయి, 7-8 మంది పిల్లలు ఉండేవారు. ఆ పిల్లల్ని వేసుకుని ఒక్కొక్కసారి విజయవాడనో తిరుపతి అని తీసుకెళ్తాం. అంటే కొంచెం ఖాళీ ఉంటే 2-3 రోజులు కొంచెం వాళ్ళ పని ఏమన్నా ఇబ్బంది లేకపోతే మేము వెళ్ళగలం.
ఎంప్లాయీస్ అందరిని తీసుకుని వెళ్ళిపోతారు.
కొంతమంది వస్తారు, కొంతమంది ఉండాలి కదా.
<laughs>
అదే అదే.
దీనికి ఏమన్నా ప్రభుత్వ సాయం అట్లా ఏమైనా ఉంటుందా, లేకపోతే స్వయం సమృద్ధి?
లేదు, డ్వాక్రా మహిళలుగా ఉపాధిగా అలాగే నడుస్తున్నాయి. స్వయం ఉపాధిగా చేయాలంటే ప్రభుత్వాన్ని ఇంకా మేము ఏమీ కోరలేదు.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని రకాల పదార్థాలు తయారవుతుంది పేర్లు చెప్తారా?
మెనూ ఉంటుంది.
మెన్యూ మీకేమన్నా గుర్తుందా?
అంటే మనకి చేసే ఐటమ్స్ బట్టి ఇంచుమించు 75 రకాల దాకా చేసాం మనం ఎవరికో సూడులు అంటే.
75 రకాలు. మొదట వేరే చోట స్టార్ట్ చేశారు, ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నారా?
అక్కడ ఫస్ట్ నుంచి ఇంటికాడ కొంచెం చిన్న షెడ్డి, అక్కడే ఇల్లు, ఒక గది, ఒక గొట్టర్లో కొంచెం కొంచెం అంటే ఒక 4 కేజీలు ఆట వచ్చిందంటే కొంచెం తెచ్చుకునే వాళ్ళం, చేసేవాళ్ళం, వాళ్ళకి అప్పచెప్పేవాళ్ళం అంతవరకునే.
ఆ చాట్ సైడ్ నేను
మళ్ళీ ఏదైనా 2 కేజీలు వస్తే కొంచెం సరుకు తెచ్చుకోవడం, చేసేయడం, అలా ఇద్దరి మీదే చేసేసుకున్నాం కొన్ని రోజులు.
ఓకే.
అలా కొంచెం పెరిగి కొద్దీ మేము ఇద్దరం కలిసి మనుషులు పెట్టుకునే వాళ్ళం, చేసుకున్నాం.
ఇప్పుడు అమెరికా, లండన్ అలాంటి ప్లేస్లు కూడా పంపుతారా?
అందరికీ మొత్తం
మీరు పంపుతారా లేదా వాళ్ళకి కావాల్సిన తీసుకెళ్తారు?
మేము అంటే హైదరాబాద్ వరకు ఏం చేసుకుంటారు, వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు వేయించుకుంటారు. ఇక్కడ కావాల్సిన వాళ్ళు ఇక్కడే కొరియర్, ఇక్కడ ప్యాకింగ్లు అన్నీ చేంజ్ చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళు ఇచ్చేసుకుంటారు. అంటే మనం కొంచెం శ్రమ అవుతుంది, డబ్బులు కూడా అయ్యి కొంచెం మనం ఎక్కువ తీసుకున్నామని ఫీల్ అవుతారని కొంచెం అందుకు ఇబ్బంది.
వాళ్ళే.
ఎక్కువ ఏమన్నా డిమాండ్ ఉన్న ఐటమ్ ఏదైనా ఉందా ఇక్కడ?
ఉంటుంది. బెల్లం గోరుమిటి పోతుచుట్ట డిమాండ్ అండి.
అచ్చా, అదే అదే
ఏంటది? పూత చుట్ట,
పూతరేకు
అదే అదే పూతరేకు.
పూతరేకు.
బాగా డిమాండ్ అండి. ఇంకా సంక్రాంతి సీజన్లో అసలు వెయిటింగ్ అండి.
ఒకసారి పూతరేకు. సో బాగా డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ గురించి ఒకసారి చెప్దురండి, ఎందుకంటే పూతరేకులు ఎట్లా చేస్తారో కొంత ఐడియా ఉన్నా చాలా దగ్గరగా చూస్తున్నది ఇదే ఫస్ట్ టైం.
<laughs> ఇది బియ్యం పిండితో మేము బయట నుంచి తీసుకొస్తాం. ఈ రేకు ఖాళీ రేకు ఇది
అచ్చా,
ఇది బయట కొనుక్కొస్తారా?
బయట
మీరు తయారు చేయరా?
అంటే అది చేసే స్కేల్
మాకు కొంచెం ఆల్కహాల్
అంటే అవుట్ స్కోర్.
ఇంకొకటి ఇంకోటి ఉంటుంది.
లేడీస్ అయితే ఇస్తారు. ఇది కూడా లేడీస్ పనే.
ఓకే.
అంటే ఇప్పుడు ఈ పూతరేకులు తీసేది కూడా ఇలాగే ఇంకో దగ్గర తీస్తా ఉంటారు వేరే వాళ్ళు.
వాళ్ళు ఇంకొక 2-3 ఏరియాలు ఉంటాయి మాకు.
అక్కడ మీరు కొనుక్కొచ్చుకుంటారు.
వాళ్ళు పట్టుకొచ్చి మా ఖాతాలు తెస్తారు, మేము ఆటో కట్టించి పంపించడం కూడా వస్తుంది.
ఇక్కడ హోల్సేల్గా తెచ్చేసుకుంటారు. సపరేట్
కిరాయి ఇచ్చి పంపుతాం. ఓ 10 మంది దగ్గర ఇలా పెట్టెలు తెచ్చేస్తారు. బెల్లం, పలసిన బెల్లం, జీడిపప్పు వేపించుకోవడం, నెయ్యి స్మెల్ని
అంటే
ఇప్పుడు ప్యాక్ చేస్తున్నారు కదా.
బట్టే మీరు టేస్ట్ చూడండి ఒకసారి, టేస్ట్ చూడాలి.
తప్పకుండా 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 ఇవ్వండి.
టేస్ట్ చూసి అసలు మీరే చెప్పాలి కదా.
Of course.
మీరు అందులో బాగుంటే బాగుందని చెప్పొచ్చు,
లేదు అంటే మీరు ఇంత నిజాయితీగా
కొంచెం
అది ఒకవేళ ఇందులో
పనిచేస్తున్న
నాకు కొంచెం ఎక్కువ వద్దు.
ఏమైనా తేడా ఉందన్నది మీరు కూడా మాట్లాడచ్చు.
ఇప్పుడు తిన్నా నేను యాక్చువల్ చక్కెర ఎక్కువ తినను, బెల్లం ఇష్టం, చాలా బాగుంది, మైల్డ్గా స్వీట్గా మంచి క్వాలిటీ.
ఇది బెల్లం,
ఇప్పుడు ఈ పొడి ఏంటండి?
బెల్లం పొడి, జీడిపప్పు, నెయ్యి,
జీడిపప్పు నెయ్యి బెల్లం కలిపేస్తారు. ఇప్పుడు ఆ చల్లుతుంది అదేంటండి? బెల్లం పానకం,
నెయ్యి, బెల్లం, బెల్లం పొడి, నెయ్యి
నెయ్యి చల్లుతూ
చుట్టుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ ఆర్డర్స్ వస్తే చేసేస్తున్నారు అంతే.
ఆర్డర్ అండి ఇంకా. అయ్యో నైట్ పాపం ఒక్కొక్కసారి 8 అయిపోతుందండి పాపం ఇళ్ళకి వెళ్ళడానికి, 8 అయిపోతుంది ఒక్కొక్కసారి, ఆర్డర్లు ఇవ్వలేకపోతే చాలా టైం పడుతుంది ఒక్కొక్కసారి.
తడి ఉండాలా? తడి ఉండి ఇచ్చేయాలి ఒకరు, కానీ ప్యాకింగ్
కాకపోతే పాపం కొంతమంది వెళ్ళినా కొంతమంది ఉండే సరికి అప్పు చెప్పుకుని వెళ్తాం ఆర్డర్లు. ఇంకా సరే.
ఏదేమైనా అందరూ కలిసి పనిచేసుకోవడం చాలా గొప్ప విషయం. అసలు ఒకప్పుడు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత రామ్, మన భారతదేశం కలగన్న గ్రామ స్వరాజ్యం ఇదే. మన పాత సినిమాల్లో అంటే 1965 వరకు వచ్చిన సినిమాల్లో ప్రతి సినిమాల్లో వ్యవసాయం ఇంపార్టెంట్ అని చెప్పారు, ప్రతి సినిమాల్లో కుటీర పరిశ్రమలు ఇంపార్టెంట్ చెప్పారు, ప్రతి సినిమాలో ఉమ్మడి కుటుంబం ఇంపార్టెంట్, కలిసి ఉండండి కానీ విడిపోయి ఉండండి.
అవునండి. అంటే ఇది వరకు ఒక పెళ్ళి వచ్చిందంటే 10 మంది కలిపి చేసేవారు. 10 మంది కలిపి ఒక 10 మంది వెళ్ళి సాయం చేసి ఒక చేసుకున్న బాపతే మేము అందరం అక్కడ. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వచ్చే జనరేషన్కి ఇవన్నీ తెలియట్లేదు కదా, ఆర్డర్ ఇస్తాము అంటే మేము ఇంట్లో ఎలా చేసుకుంటున్నాం అలాగే జరుగుతుంది
తెలియట్లేదు. అవును. తర్వాత అమ్మ అడ్వర్టైజింగ్ ఎట్లా అంటే ఒకరి ద్వారా ఒకరికి పరిచయము.
బెల్లం ఇట్లా
అంతేనండి. మేము అసలు ఏది అడ్వర్టైజ్మెంట్ ఏ టీవీకి ఇవ్వలేదు, ఎక్కడికి ఇవ్వలేదు. ఇప్పుడు మీరు పట్టుకెళ్ళారు, మీరు ఇద్దరు ముగ్గురికి ఇస్తున్నారు, ఆ నెంబర్ బట్టి మాకు వాళ్ళే కస్టమర్లు అయిపోతారు.
అచ్చా, ఓకే.
మళ్ళీ వాళ్ళు ఎవరికి గిఫ్ట్లు ఇస్తారు, మళ్ళీ వాళ్ళ ద్వారా మాకు గిఫ్ట్లు
అంటే ఆర్డర్స్ ఎంత వస్తే తీసుకోండి. ఉదాహరణకు ఒక్కటి పూతరేకు అంటే ఇవ్వరుగా, అంటే మినిమం ఆర్డర్ ఇంత ఉండాలి మళ్ళీ లేకుండా.
ఇవ్వండి. ఏం లేదండి, ఇప్పుడు ఇందులో 20 పెడతాం, 15 పెట్టేస్తాం. 10 బాక్స్ ఉందంటే చిన్న బాక్స్ ఉంటుంది, ఆ 10 బాక్స్ అందులో వాళ్ళకి ఎంత కావాలంటే అంతే ఇస్తాం, డిమాండ్ ఏం లేదు.
Okay okay okay.
వాళ్ళు వాళ్ళు కావాల్సినంత కొనుక్కు వెళ్తారు కదా. ఒక్కొక్క దాంట్లో పెద్ద పెడతాం, పెద్ద పూతరేకు ఉంటుంది 16 రూపాయలు ఉంటాయి, 20 రూపాయలు ఉంటాయి, అలాగా
సో ఇంకా దీన్ని ఇంకా డెవలప్ చేయాలి, లేకపోతే అట్లా ఏమైనా ఆలోచనలు ఉంటాయి మీకు? ఎందుకంటే ఇట్లా ఆలోచించడం వల్లనే మీరు టెక్నాలజీ.
ఉంది. డెవలప్మెంట్ మా అబ్బాయి చేసుకుంటున్నాడు నింపాదిగా డెవలప్మెంట్లోకి దిగుతాడు. ఇంకా మనం కొంచెం అవుతున్నాం కదా, వయసుని బట్టి మనం అంటే వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటూ ఉంటారు.
అదే అదే.
వాళ్ళు డెవలప్మెంట్ చేసింది మిషనరీ అంతా. ఇది ఎక్సెడ్ ఈ మధ్యలోనే ఓ సంవత్సరంన్నర అయింది వేసి ఇదంతా.
సో ఇప్పుడు
పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయినాయి, లేకపోతే ఇంకా ఉండేవారు పిల్లలందరూ.
ఎప్పటికైనా ఉన్నారు, ఇది మామూలు విషయం కాదు. ఈ ఊర్లో ఇట్లాంటి ఒక వ్యవస్థ రన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అంటే ఇప్పుడు నేను కూడా ఇప్పుడు నా బిడ్డ నేను కలిసి ఒక టీ షర్ట్లు స్టార్ట్ చేసి ప్రింటింగ్ చేసి ఇదే నేర్చుకుంటున్నాం అనమాట.
కోవా అంతా తిప్పేస్తాం.
అంటే ఊరికే ఖాళీగా ఉండకుండా, ఒకరిని మోసం చేయకుండా, ఒకరి మీద ఆధారపడకుండా, అప్పడకుండా మన శక్తిని ఉపయోగించి మనం
అవును. అది అంతే. అవును. అప్పు మన స్థోమతను బట్టి అప్పు అడగాలి, దాన్ని బాధ్యతగా తీర్చాలి.
తీర్చేసుకోగలగాలి.
ఇప్పుడు సున్నుండల పొడి మొత్తం ఒక 50 కేజీలు కలిపి ఆడించేసుకుంటాం. అదిగో అది, అదిగో అది ఆ డబ్బా మళ్ళీ వేరేగా రెడీగా ఉంటుంది.
ఇదంతా సున్నుండల కోసం పొడి.
మళ్ళీ ఐటమ్స్ ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ వేపించేసుకుంటాం.
అంటే ప్రతిరోజు పనికిరాని విషయాలు ఆలోచించకుండా మిగతా పనంతా ఒక కలిసి పని చేసుకోవడంలో గొప్ప ఆనందం ఉందనేది నేను విశ్వసించేది ఇదే, నేను చేస్తున్నది ఇదే. అంటే ఊరికే ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, ఊరికే తినిపోతే ఎట్లా?
సరే.
మీరు కలిశారు నిన్న రాత్రి, మీరు కలిసే వరకు తెలియదు.
అవును.
మీరు ఎవరో ఇంటికి వచ్చినప్పుడు రాజుగారు అడిగారు భోజనం ఏమైనా చేస్తారంటే ఎవరో ఏమో పని చేసుకున్న ఆవిడ ఎట్లా ఒక థాట్ వస్తుంది కదా మనకి.
అవును. అవునండి, అంతే వాస్తవం.
అట్లా కాకుండా ఆవిడ పెద్ద ఇండస్ట్రియలిస్టు.
అదిగో తొక్కుల లడ్డు కండి, అది కనుకలు ఆడుతున్నారు, ఆవిడ చేస్తున్నారు కదా.
అచ్చా, ఏంటివి ఏంటివి?
తొక్కుల లడ్డు స్వీట్ అండి, లడ్డు ఒక స్వీట్కి మిక్సింగ్ వేస్తున్నారు.
స్వీట్. Okay okay okay.
కొబ్బరికూరు ఇయ్యి కొబ్బరికాయ చిప్పలు తీసేసి అంటే మిషన్ వేసేసుకుంటాం, కూర అయిపోతుంది.
ఏమవి? కొబ్బరిదే ఇది?
కొబ్బరి కూర అంటే కూర మనకి అర్జెంటుగా స్పీడ్గా అయిపోయే పనులు.
అదే అర్థమైంది, టెక్నాలజీని సరిగ్గా ఉపయోగ.
ఇలా కోరి కోరాలంటే కష్టం కదా.
ఇది కొబ్బరి పెడితే కొబ్బరి తురుము వచ్చేస్తుంది.
ఇప్పుడు అవునండి, ఇంక ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టేస్తాం. ఇలా పెట్టేసి ఇందులో ముక్కలు వేసేసుకుంటాం, ఇలా నొక్కుంటూ వెళ్తున్నాం, వచ్చేస్తుంది.
సేమ్ జ్యూస్ తీసినట్టే. ఇప్పుడు అదేమో ఎర్రని తిరిగితే మొత్తం కొబ్బరి వచ్చేస్తుంది.
కిందకేమో మనం వచ్చేస్తుంది.
బిడ్డ ఒకసారి కారపూస ఎలా చేస్తారో చూద్దాం. అమ్మ ఒకసారి వేయమ్మ. అంటే కారపూస చేత్తో తిప్పేవాళ్ళు కదా, ఇప్పుడు డైరెక్ట్ మిషన్తో తిప్పడమే.
అవును. అవునా, ఒకసారి చూద్దాం.
స్టార్ట్. <laughs> బాగుంది.
నేను తిప్పుతుందా అక్కడ?
ఏదో చేస్తుంది అట్లా, దానివల్ల కట్ అవుతుంది. అది వస్తూనే ఉంది. అది
చెప్పండి.
<laughs> అది మనిషి తిప్పాలంటే పిచ్చిలేసిపోతుంది, భుజాలు నొప్పెట్టేస్తాయి. నేను అదే ఆశ్చర్యపోతా, ఇంత స్కేల్ ఎట్లా తయారు చేస్తున్నారు. అఫ్ కోర్స్ ఇండస్ట్రీ అనేది డెవలప్ అయింది, కానీ ఒక చిన్న ఊరల్లో కూడా ఇది రావడం అనేది గొప్ప విషయం. సో ఇది Lakshmi గారితో ఒక ఆసక్తికరమైన, ఇంకా చెప్పాలంటే వెరీ ఇన్స్పైరింగ్. చాలామంది గృహిణులు కానీ ఇంట్లో కూర్చొని టీవీ సీరియల్ చూస్తూ పనికిరాని విషయాల్లో, పాలిటిక్స్లో, కుటుంబ వ్యవహారాల్లో చాడీలు చెప్పుకుంటూ ద్వేషించుకుంటూ అట్లా ఉండే బదులు ఏదైనా నేర్చుకొని, ఆవిడ చూడు నేర్చుకుంది ఆవిడ. అంటే ఊరికే పూజ చేస్తే రాలే, ఆ మిషన్ ఆపరేట్ చేస్తుంది ఒక అమ్మ, నేర్చుకున్నారు, మిషన్లు తెచ్చుకున్నారు, ఎలా పిండి పెట్టాలి, ఎట్లా తడుపుకోవాలి, ఎట్లా బటన్ నొక్కాలి, ఎట్లా ఆన్ చేయాలి, ఎట్లా ఖరాబ్ అయితే ఏం చేయాలి, ఎవరు రిపేర్ చేస్తారు, ఇవన్నీ తెలుసుకుంటూ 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 ఇప్పుడు స్వయం సమృద్ధి సాధించారు.
సో ఇట్లాంటి వాళ్ళు నాకు చాలా గౌరవం. అంటే ఊరికే కూర్చొని మాట్లాడడం కాదు, they are doing something. అందుకని మనం యూట్యూబ్లో చేసిన చాలా కంటెంట్స్లో ఇది ఒక డైమండ్ లాంటిది. గొప్పగా ఉండదు కానీ లైఫ్ ఉంది ఇక్కడ. అందుకని మీరు కూడా ఒక 5-6 మంది ఫ్రెండ్స్ ఉంటే ఏదైనా స్టార్ట్ చేయండి. తక్కువ డబ్బుతో చేయొచ్చు, చాలా అద్భుతాలు చేయొచ్చు. ఇంకో అదృష్టం ఏంటంటే ఈమె స్టార్ట్ చేసినప్పుడు టెక్నాలజీ లేదు, కానీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ చాలా ఈజీగా ఆర్డర్స్ తెచ్చుకోవచ్చు.
ఏది లేదు.
తర్వాత ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసింది, ర్యాపిడో వచ్చేసింది, ప్రజల దగ్గర కార్లు వచ్చేసాయి.
వచ్చేసినాయి.
క్వాలిటీ ఫుడ్ ఇచ్చావంటే, క్వాలిటీ పచ్చడి ఇచ్చావంటే, క్వాలిటీ లడ్డు ఇచ్చావంటే ఎంత దూరమైనా వచ్చి ఆ లడ్డు తినాలరా అని అనుకోని మరీ వస్తారు.
మళ్ళీ అరిసెలు బూరేది వేసినప్పుడు పడతాయి కొంచెం కొంచెం. అలా అరిసెలు ఇలా వేసినప్పుడు కొంచెం బూరెలు వేసిన చూంది కొంచెం కొంచెం అందరికీ ఒక్కొక్కరు.
అందుకని Lakshmi గారు మీరు సమయం ఇచ్చినందుకు చాలా thank you.
మీకు కూడా ధన్యవాదాలండి, మీరు వచ్చి మాకు ఇలా చేసినందుకు.
మీరు ఇంకా ఇది చాలా విస్తరించి కొన్ని వందల మందికి ఉపాధి ఇవ్వాలని.
ఇంకెవరికైనా హోల్సేల్ ఆర్డర్స్ కావాలంటే నెంబర్ చెప్పండి.
అదే ఆ నెంబరు, మీ నెంబర్ నేను తీసుకొని ఒకసారి మీరు నెంబర్ చెప్తారా?
ఇక్కడ ఉంది, ఇక్కడ చూపించకండి, ఇక్కడ ఉంది.
ఇది ఒకసారి చూపి, ఇక్కడ రా, ఇది చూపి.
మెను
ఎవరికైనా కావలిస్తే దీనికి ఫోన్ చేస్తే అయిపోతుంది కదా.
ఇదే నెంబర్ కదమ్మా.
ఇదే నెంబర్.
9010014175. సో ఇది మళ్ళీ ఒకసారి ఇంకొక మంచి ఇన్స్పైరింగ్ పర్సనాలిటీతో వాళ్ళ జీవన విధానాలతో కలుసుకుందాం. సో పనే దైవం, వర్క్ is worship. దాన్ని ఎవరైతే గుర్తించారో వాళ్ళు ఎప్పుడు చల్లగా ఉంటారో, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఖచ్చితంగా హాయిగా ఉంటారు. టాటా బాయ్.